తెలుస్తుంది.
జనసేన ఇంపాక్ట్ గురించి వెళ్ళటానికి ముందుగా రీజనల్ వారీగా రీజనల్ వారీగా ఒక్కొక్కళ్ళు ఎవరెవరు ఎన్ని సీట్లు సాధించారనేది ఒక గ్రాఫ్ చూద్దాం. అది చూస్తే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ బలహీనంగా ఉంది, కూటమి కలవటం దగ్గర ఎక్కడ అడ్వాంటేజ్ ఉంటుందని క్లియర్ కట్గా అర్థమవుతుంది.
యా
రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగు ఈ మూడు, సరే ఇరవై నాలుగు రిజల్ట్ రాలేదు.
యా
ఇక్కడ రెండు వేల పంతొమ్మిది ఫస్ట్ టేబుల్ రెండు వేల పంతొమ్మిది పెట్టాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేశారు, రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేశారు. సో జనసేన అప్పుడు లేకపోయినా కలిసి పోటీ చేస్తే ఏంటి, విడదీసి పోటీ చేస్తే ఏంటి? ఫస్ట్ మనం మొత్తం ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర ప్రాంతానికి చూద్దాం. విడివిడిగా పోటీ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేస్తే కూటమి అప్పుడు తెలుగుదేశంకి ముప్పై ఎనిమిది పర్సెంట్ వచ్చింది, జనసేనకి ఐదు పర్సెంట్ వచ్చింది. కానీ ఇక్కడ నలభై ఏడు పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. That means ఈసారి ఉత్తరాంధ్ర చాలా క్రూషియల్ అనుకోవచ్చు. ఎందుకు క్రూషియల్ అంటున్నానంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు టేబుల్ చూడండి. రెండు వేల పద్నాలుగు వైసీపీకి నలభై ఒక్క శాతం ఉంటుంటే టీడీపీకి నలభై ఐదు శాతం. అంటే కూటమి అడ్వాంటేజ్ ఇక్కడ క్లియర్ కట్గా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కూటమి అడ్వాంటేజ్ కూటమి అయితే ఈసారి కూడా సేమ్ ఇదే number forty five percent vote bank T D P పొందగలుగుతుందా, TDP Janasena కూటమి పొందగలుగుతుందా అనేది ఇంట్రెస్టింగ్ పరిణామం. ఇది ఉత్తరాంధ్ర. వెరాజ్ నెక్స్ట్ మనం గోదావరి జిల్లాలు చూద్దాం.
కానీ వాళ్ళిద్దరు కలిపితే నలభై మూడే ఉంది మళ్ళీ, లేదా నలభై నాలుగు.
అంతే అది. సో మనం గోదావరి జిల్లాల్లో కనుక ఒకసారి చూస్తే, గోదావరి జిల్లాలో గ్రాఫ్ ఒకసారి వేస్తే గోదావరి జిల్లాలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా పోటీ చేస్తే ఇక్కడ టీడీపీకి ముప్పై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి, జనసేనకు పదమూడు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. వేరేయాజ్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీలు రావటానికి కారణం ఇక్కడ నలభై నాలుగు పర్సెంట్ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో కారణమైంది. అదే ఇక్కడ జనసేన ఈ రెండు కలిసిని, ఇది రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేశారు కాబట్టి మనం ఇక్కడ చూడొచ్చు నలభై ఐదు పర్సెంట్. ఇప్పుడు కూడా సేమ్ గోదావరి జిల్లాల్లో ఇదే ఇంపాక్ట్ అవుతుందా, లేదంటే తెలుగుదేశం పార్టీని కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతారు? కూటమి గట్టినప్పుడు ఎలా ఉంది అంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి నలభై ఐదు పర్సెంట్ ఓట్ బ్యాంక్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఒక్క పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది గోదావరి జిల్లాలో. సో ఉత్తరాంధ్రలో గోదావరి జిల్లాలో క్లియర్ కట్ కూటమి ఇంపాక్ట్ ప్రభావం ఎంతో కొంత ఉండే అవకాశం ఉందనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత రాజధాని జిల్లాలు కృష్ణా గుంటూరు జిల్లాలు, కృష్ణా గుంటూరు జిల్లాలో కూడా మనం చూడొచ్చు, విడివిడిగా పోటీ చేస్తే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఏడు పర్సెంట్ ఓట్ బ్యాంక్ వస్తే తెలుగుదేశంకి నలభై ఒకటి, జనసేనకి ఐదు పాయింట్ ఆరు ఒకటి ఇది మాత్రమే వచ్చింది. అదే కూటమి కట్టినప్పుడు రెండు వేల పద్నాలుగులో కూటమి కట్టారు, ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ ఈక్వల్ ఓట్ బ్యాంక్ వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది ఇది రాజధాని జిల్లాలో. తర్వాత
వాళ్ళు విడివిడిగా చేసినప్పుడు ఎక్కువగా వచ్చాయి రజని, వాస్తవంగా మొత్తం చూస్తే టోటల్
విడివిడిగా మొత్తం చూస్తే ఎక్కువ వచ్చినాయి, మొత్తం వస్తున్నాయి.
మొత్తంగా చూస్తే ఎక్కువ వచ్చాయి.
అంటే ఓట్లు ట్రాన్స్ఫర్ హండ్రెడ్ percent అవుతుందా లేదా?
Trans yeah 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 yeah
ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే జనసేన ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతున్నాయి అనేది ఎలక్షన్ లీడ్ చేస్తాను, అదే పాయింట్ చేస్తాను. నెక్స్ట్ కోస్తా జిల్లాలు ఏవైతే ప్రకాశం నెల్లూరు జిల్లాలు, ప్రకాశం నెల్లూరు జిల్లాలో fifty three percent Y S R Congress పార్టీకి విడివిడిగా పోటీ చేస్తే ఇక్కడ తెలుగుదేశంకి నలభై శాతం, నలభైన్నర శాతం, ఈ జనసేన పెద్ద ప్రభావం చూపలేదు, వన్ అండ్ హాఫ్ పర్సెంట్ కూడా లోపు లిమిట్ అయిపోయింది. అదే విడివిడిగా పోటీ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఏడు శాతం, సారీ కలిసి పోటీ, కూటమి కలిసి పోటీ చేస్తే నలభై ఏడు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, టీడీపీకి నలభై మూడు పర్సెంట్, ఆల్మోస్ట్ నలభై నాలుగు పర్సెంట్ అనుకోవాలి. ఇక రాయలసీమ రాయలసీమ జిల్లాలకు వెళ్దాం. ఇది క్రూషియల్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా ఇందాక ఉత్తరాంధ్ర తరహాలో యాభై నాలుగు పర్సెంట్ రెండు వేల పద్నాలుగులో యాభై నాలుగు పర్సెంట్ అయితే టీడీపీకి ముప్పై ఎనిమిది పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల పద్నాలుగులో కూటమి కట్టినప్పుడు కూడా ఇక్కడ టీడీపీకి కేవలం నలభై మూడు పర్సెంట్ ఓట్ బ్యాంక్ వస్తే వైసీపీకి నలభై ఆరు పైన నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు పర్సెంట్. సో క్లియర్ కట్గా మనకి ఏమర్థమవుతుంది, రాయలసీమ కూటమి కట్టినా కట్టకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డా. అదేవిధంగా మీకు గ్రేటర్ రాయలసీమ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ప్రకాశం నెల్లూరు జిల్లాలు, ఈ రెండు జిల్లాలు కూటమి కట్టినా కట్టకపోయినా ఆల్మోస్ట్ ఈక్వల్గా కనిపిస్తూ ఉన్నాయి. రాజధాని జిల్లాలు చూస్తుంటే స్లైట్ కూటమి అంటే తెలుగుదేశంకి కొంచెం స్లైట్ ఎడ్జ్ కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాలు కూటమికి కూటమి కడితే కూటమికి అడ్వాంటేజ్ కనిపిస్తుంది, కూటమి కట్టకపోతే ఖచ్చితంగా వైసీపీకి అడ్వాంటేజ్ కనిపిస్తుంది గత ఎన్నికల రిజల్ట్ని బట్టి చూస్తే.